ఒకప్పుడు చిన్న గ్రామంలో రాజు అనే అనాథ అబ్బాయి ఉండేవాడు. అతనికి తల్లిదండ్రులు లేరు. ఊరిలో ఎవ్వరూ అతనికి ప్రేమ చూపించలేదు. అన్ని పనులు తానే చేసుకొని బతుకును సాగించేవాడు. పండ్లు అమ్ముతూ రోజు జీవించేవాడు. ఒక రోజు రాజు అడవిలోకి వెళ్లి పండ్లు కోసుకుంటూ ఉంటే ఒక వృద్ధుడు కింద పడిపోయి బాధపడుతుంటాడు. రాజు అతన్ని ఆదరించి నీళ్లు ఇచ్చాడు, దూదులు వేసి సహాయం చేశాడు. ఆ వృద్ధుడు అసలైనవాడు కాదు, అతను దేవుడి రూపంలో పరీక్షించడానికి వచ్చాడు. వృద్ధుడు రాజుని మనసు చూసి ఒక చిన్న గాజు సీసా ఇచ్చాడు. ఈ సీసాలో నీ మనసు నిజాయితీగా ఉంటే ఏది కోరినా అది నెరవేరుతుంది అన్నాడు. అప్పుడు రాజు సీసాను తీసుకొని బయలుదేరాడు. ఒక మంచి ప్లేస్లో నిల్చొని నాకు ఉండడానికి ఒక ఇల్లు కావాలి అని కోరుకున్నాడు. రాజు కోరుకున్నట్టుగానే ఒక మంచి ఇల్లు వచ్చింది. రాజు ఎంతో సంతోషంగా తన జీవనాన్ని సాగించాడు. దీనిని బట్టి నీతి ఏమిటంటే, మనం ఒకరికి సహాయం చేస్తే ఇంకొకరు కూడా మనకు సహాయం చేస్తారు.